నా సర్వం నీవే చెలి పార్ట్ 14. హలో, అది వెళ్ళింది కానీ నువ్వు ఫీల్ అవ్వడం ఆపేయ్. అలకగా అతన్ని చూస్తూ మరి తన ప్రాబ్లమ్స్ విన్నాక కొంచెం బాధగా అనిపిస్తుంది కదా. ఎండీ గారు చాలా ఎక్కువ ఫీల్ అవుతున్నారు. కానీ అక్కడ అంత సీన్ లేదు. మా మామ వెధవే కానీ మరీ ఆడపిల్లని రోడ్డు మీద పడేసే వెధవైతే కాదు. మరి అంజు ఎందుకు అలా చెప్పింది అని ఆశ్చర్యంగా అడుగుతుంది ఆరాధ్య. అది తెలుసుకోవడానికే దానికి జాబ్ ఇవ్వాలి. మరి మావయ్యని అడగండి. ఈవినింగ్ ఒకసారి మాట్లాడాలి మీ మావయ్యతో. ఆయన ఎన్ని వంకర్లు తిప్పుతాడో ఈ టాపిక్ని అంటూ ఆమె పక్కన సోఫాలో సెటిల్ అయిపోయాడు అర్జున్. ఏంటి ఇక్కడ కూర్చున్నారు, వెళ్ళి వర్క్ చేయండి. ప్రజెంట్ వర్క్ నీతోనే అని కొంటెగా కన్ను కొట్టి క్యాబిన్ డోర్ రిమోట్తో లాక్ చేశాడు. అయోమయంగా చూస్తున్న ఆమెను ఎత్తుకుని పర్సనల్ రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ మీద సేఫ్గా ల్యాండ్ చేసి ఆమె మీద చేరిపోయాడు. అర్జున్ గారు, ఆఫీస్ టైంలో ఏంటిది, లేవండి ముందు. అవును మరి, రాత్రంతా నిన్ను నిద్రపోనివ్వకుండా 20-20 మ్యాచ్ ఆడుతున్నానే అని వెటకారంగా అన్నాడు. ఛీ, అస్సలు మీకు సిగ్గులేదు, ఏంటి ఆ మాటలు? సెన్సార్ కట్ చేసుకోవే అని నీకు అంత మంచి గిఫ్ట్ ఇచ్చాను, ఇప్పటిదాకా ఒక్క గిఫ్ట్ అయినా ఇచ్చావా? మొన్నెప్పుడో నాకు 29 కిసెస్ బాకీ ఉన్నావు, అది ఇప్పుడు కంటిన్యూ చేద్దాం. 29 ఏంటి, 25 కదా దొంగ మొహందానా. కౌంట్ చేస్తున్నావా అవన్నీ? తూచ్, ఆఫీస్లో ఇచ్చేవి కౌంట్ చేసుకో. మరి ఇంట్లో ఇచ్చేవి? అవి నువ్వు నాకు ఇచ్చే గిఫ్ట్స్ అనుకుని సరిపెట్టుకుంటాలే. మిమ్మల్ని అంటూ కొడుతున్న ఆమె చేతుల్ని లాక్ చేసి, కొడుతున్నావేంటే, నిన్ను ఇలా కాదే కొరికేస్తా అని విలన్ లెవెల్లో చెప్పి ఇద్దరు పెదాలను కలిపేశాడు. ఆఫ్టర్ సమ్ టైం, ఛీ అసలు సిగ్గులేదు మీకు, వదలండి అని మళ్ళీ ముద్దు పెడుతున్న అతన్ని విడిపించుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. చెదిరిన జుట్టును సరిచేసుకొని నవ్వుకుంటూ క్యాబిన్లోకి వెళ్ళి తన వర్క్లో బిజీ అయిపోయాడు అర్జున్. అర్జున్ సీరియస్గా వర్క్ చేయడం చూసిన ఆరాధ్య కూడా తన క్యాబిన్కి వెళ్తుంటే లంచ్కి ఇక్కడికి వచ్చేయ్ బేబీ అన్న అర్జున్ మాటకి సరే అని నవ్వుతూ చెప్పి వెళ్ళిపోయింది. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయాక ఆరాధ్య, నువ్వు నా క్యాబిన్లో ఉండి వర్క్ చేసుకో, నేను పని మీద బయటికి వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోయాడు. ఏంట్రా అర్జెంట్గా కలవాలి అన్నావు, ఏమైంది? హా అర్జున్, నువ్వు చెప్పిన వాడు దొరికాడు. వాట్, నిజమా, ఎక్కడున్నాడు ఆ రాస్కెల్ అని కోపంగా అంటున్న అతని మాటలకి పద చూపిస్తాను అని అర్జున్తో కలిసి ఒక పాత ఫ్యాక్టరీలోకి తీసుకెళ్లాడు. అప్పటికి ఒక రౌండ్ కోటింగ్ పడి స్పృహ లేకుండా ఉన్న అతన్ని చూడగానే బీపీ లేస్తుంది అర్జున్కి. పక్కనున్న కర్ర తీసుకొని తన స్టైల్లో ఒక్కటి పీకుతాడు. అతని దెబ్బకి స్పృహ వచ్చిన ఆ వ్యక్తి అర్జున్ చూసి షాక్ అవుతాడు. నువ్వంటున్న ఆ వ్యక్తిని ఇంకొకటి పీకి నాకు టైం వేస్ట్ చేసే ఇంట్రెస్ట్ లేదు, అడిగిన దానికి ఆన్సర్ చెప్పలేదో ఇక్కడే చంపేసి పాతేస్తా అని వార్నింగ్ ఇచ్చి, నువ్వు వెతుకుతున్న అమ్మాయితో నీకేం పని, తను మా చెల్లి అంటున్న అతని మాట గొంతులోనే ఆగిపోతుంది అర్జున్ అతనికి గురిపెట్టిన గన్ చూసి.
నాకు ఓపిక చాలా తక్కువ. నిజం చెప్తావా? చావుకి హాయ్ చెప్తావా? నీకు 2 minutes time ఇస్తున్నా. ఈలోగా నాకు నిజం మాత్రమే రావాలి అని ట్రిగ్గర్ మీద చేపెట్టాడు. చెప్తే ధర్మ సార్ నన్ను నా ఫ్యామిలీని చంపేస్తారు. చెప్పకపోతే ఈయన చంపేస్తారు. ఇప్పుడు ఎలా అని మనసులో భయంగా అనుకుంటున్న అతను వీళ్ళకి నిజం చెప్తే ధర్మ సార్ నా ఫ్యామిలీని కూడా వదలరు. అదే నిజం చెప్పకపోతే నన్ను ఒక్కడిని చంపేస్తారనుకుని మౌనంగా ఉన్నాడు. అతని ఆలోచన అర్థమైనట్టు శ్రవంత్ని ఏదో సైగ చేస్తాడు అర్జున్. ఓకే అని చెప్పి వెళ్ళిన శ్రవంత్ 10 minutesలో తిరిగి వస్తాడు. అతనితో వస్తున్న తన భార్య పిల్లల్ని చూసి భయంతో సార్ ప్లీజ్ వాళ్ళనేం చేయొద్దు, కావాలంటే నన్ను చంపండి, మీ కాళ్ళు పట్టుకుంటాను అంటున్న అతన్ని వాళ్ళ భార్య చంప పగలగొడుతుంది. లక్ష్మి అని బాధగా అంటున్న అతన్ని నీ వల్ల ఈరోజు నేను నా బిడ్డలు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాం కదయ్యా, వాళ్ళకి కావాల్సింది ఏదో చెప్పే మనం ఈ ఊరు వదిలి వెళ్ళిపోదామని చెప్తుంది. అమ్మ మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ ఆయన నిజం చెప్తే మిమ్మల్ని ఎవ్వరూ టచ్ చేయకుండా నేను చూసుకుంటాను అని అంటున్న అర్జున్ మాటల్లో సిన్సియారిటీకి సార్ ఆ అమ్మాయి ప్రాణాలతో కావాలని మా బాస్ మాకు ఆర్డర్ వేశారు, తనని చంపాలనుకుంటున్నారు సార్, నా బిడ్డల మీద ఒట్టు ఇదే సార్ నాకు తెలిసింది, ఆ అమ్మాయిని ప్రాణాలతో తెస్తే ₹1 కోటి ఇస్తా అన్నారు, డబ్బు కోసం కకృతిపడి ఇలా చేశాను, నన్ను క్షమించండి సార్. మొత్తం విన్న అర్జున్ వాళ్ళకి మైండ్ బ్లాక్ అయిపోతుంది. అసలు ఎలా ఇదంతా అని షాక్లో ఉన్న అర్జున్ ఏ అబద్ధం చెప్పావంటే చంపేస్తాను, ఈ అమ్మాయి బ్రతుకుండడం ఏంటి అని అంటున్న శ్రవంత్ మాటలకి తేరుకొని రేయ్ నువ్వాగు చూడు, ఈ అమ్మాయి బ్రతికే ఉందని ఎవరు చెప్పారు? మా సార్ చెప్పారు. మీ సార్ పేరేంటి? ధర్మేంద్ర ఆయన పేరు. ఎక్కడుంటాడో తెలుసా? తెలుసు సార్. అడ్రస్ చెప్పు. వాడు అడ్రస్ చెప్పాక శ్రవంత్ షాక్ అవుతూ ఇది top industrialist Dharmendra Goud address రా అర్జున్. అది విన్న అర్జున్ అదిరిపడతాడు. ఏంట్రా నువ్వు చెప్పేది? అవును అర్జున్, ఆయనకి ఈ అమ్మాయిని చంపాల్సిన అవసరం ఏంటి అని ఆలోచిస్తున్న అర్జున్ ఎదురుగా ఉన్న రౌడీని ఇదే క్వశ్చన్ అడుగుతాడు. ఏమో సార్ అదంతా నాకు తెలీదు, ఈ అమ్మాయి మాత్రం దొరికితే చంపేయాలని చాలాసార్లు ఆవేశంగా అనేవారు. మొత్తం విన్న అర్జున్కి బుర్ర బ్లాస్ట్ అయిన ఫీలింగ్ వస్తుంది. శ్రవంత్ ముందు వాళ్ళని నేను చెప్పిన ప్లేస్కి షిఫ్ట్ చేసి చెయ్యని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వచ్చిన అర్జున్కి పిచ్చి పడుతున్న ఫీలింగ్ వస్తుంది. అతన్ని గమనిస్తున్న ఆరాధ్య దగ్గరికి వెళ్ళి అర్జున్ గారు ఏమైంది అని అతని భుజం మీద చేయి వేసింది. ఏం లేదు బేబీ, కొంచెం డిస్టర్బ్ అయ్యాను, 1 hour నన్ను లోన్లీగా వదిలే, నువ్వు వర్క్ చూసుకో అని చెప్పి పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. అర్జున్ గారు బయటకి అని చెప్పి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకలా డిస్టర్బ్ అవుతున్నారు. ఎక్కడికి వెళ్తున్నారో అర్థం కావడం లేదని నిట్టూర్చి తను కూడా వర్క్లో బిజీ అయిపోయింది. రూమ్లోకి వెళ్ళిన అర్జున్కి తల బద్దలైపోతున్నట్టు అనిపిస్తుంది. ఏంటో నా లైఫ్ రోలర్ కోస్టర్ రైడర్లా అయిపోయిందని ఫీల్ అయ్యాడు. ఫోన్ రింగ్ అవుతున్న సౌండ్కి తేరుకొని లిఫ్ట్ చేసి చెప్పరా శ్రవంత్ అంటాడు. అర్జున్ నువ్వు చెప్పినట్టే వాళ్ళని షిఫ్ట్ చేశాను, ఇప్పుడేం చేద్దాం? నాకేం మైండ్ పనిచేయట్లేదు, అసలు ప్రియని చంపాల్సిన అవసరం ధర్మేంద్రకి ఏంటి? కానీ ప్రియ చనిపోయింది కదరా, ఈ విషయం వాళ్ళకి తెలియదా? లేదురా, తన చావు వెనకాల ఏదో రీజన్ ఉంది, ఫైర్ యాక్సిడెంట్లా క్రియేట్ చేశారు, నా అనుమానమే నిజమైంది. ఏంట్రా నువ్వు చెప్పేది? అవును, నువ్వు ఇచ్చిన పెన్ డ్రైవ్లో వాళ్ళ డెడ్ బాడీ ఫొటోస్ కూడా ఉన్నాయి, అందులో వాళ్ళ పేరెంట్స్ ఫొటోస్లో చేతుల దగ్గర సరిగ్గా బర్న్ అవ్వలేదు, ఎవరో తాడుతో గట్టిగా కట్టేసినట్టు గుర్తులున్నాయి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ప్రియ బాడీ 100% బర్న్ అయిపోయింది, వాళ్ళ పేరెంట్స్ది 50% బర్న్ అయిపోయింది. డెత్ సర్టిఫికెట్లో ముగ్గురివి సేమ్ టైం ఉంది.
పోలీసుల ఎంక్వైరీలో అందరూ ఇంట్లోనే ఉన్నారు అని స్టేట్మెంట్ ఉంది. మరి అందరూ ఇంట్లోనే ఉంటే వాళ్ళ అమ్మా నాన్నవి ఒకలా, ప్రియది ఒకలా బర్న్ అవ్వడం విచిత్రంగా లేదు? ఇప్పుడేం చేద్దాంరా, అంతా గందరగోళంలో ఉంది. ప్రియ చనిపోయింది అని తెలిసి నేనెంత బాధపడ్డానో తనని చంపాలని చూస్తున్నారని తెలిసాక అంతకంటే ఎక్కువ వాళ్ళ మీద పగ ఎక్కువైందిరా. వాడిని వదిలే ప్రసక్తే లేదని కోపంగా పిడికిలి బిగించాడు అర్జున్. రే అర్జున్, ఏదైనా ఆవేశంతో వెళ్ళకూడదు. ఆ ధర్మేంద్ర సొసైటీలో చాలా పేరున్న వ్యక్తి. వాడిని టచ్ చేయాలంటే చాలా పక్కాగా ప్లాన్ చేయాలి. అసలు వాడెందుకు ప్రియని చంపాలనుకుంటున్నాడో ముందు అది తెలుసుకోవాలి. పోలీసులతో ఇది అయ్యే పని కాదు. మన మెంటలోని పిలవాల్సిందే అని అన్నాడు అర్జున్. ఏంటి వాడిని పిలుస్తావా? ఈ విషయం చెప్పిన నెక్స్ట్ మినిట్ వాడిని చంపేసి కూర్చుంటాడు. మనకి మాట్లాడే గ్యాప్ కూడా ఇవ్వడురా. ప్లీజ్ రా, ఒకసారి ఆలోచించు. వాడంటే అంత భయపడతావేంట్రా అని అయోమయంగా అడుగుతాడు అర్జున్. వాడు నీ ముందు అట్టట్ట ఉంటాడు కానీ నన్ను మాత్రం దొరికితే రేప్ చేసేలా ఉన్నాడురా అని ఏడుపు మొహం వేసుకుని అన్నాడు. నవ్వుతూ నీ ఫిగర్ వాడికి బాగా నచ్చిందేమో. ఛీ ఆపరా ఎదవా, నువ్వేదన్నా చేసుకో. వాడికి నేను ఇక్కడున్నానని మాత్రం చెప్పకరా ప్లీజ్. సరే చెప్పనులే, ముందు వాడెక్కడున్నాడో తెలుసుకో నువ్వు. తర్వాత ఏం చేయాలో డిసైడ్ అవుదాం. ముందు నువ్వు రేపు ఆఫీస్కి ఇంటర్వ్యూకి రా, ఏ పోస్ట్ ఇవ్వాలో నేను చూస్తాను. సరే. నువ్వు నా ఫ్లాట్లో ఎందుకు ఉండను అంటున్నావురా? నేను నీ ఫ్లాట్లో ఉంటే ఏదో ఒకలా ఆఫీస్లో మనం ఫ్రెండ్స్ అని తెలుస్తుంది. నువ్వు నన్ను ఎంప్లాయీ లాగా ఉండనివ్వు. ఆల్రెడీ నా కోసం హౌస్ చూసుకున్నాను. మరి మీ పేరెంట్స్కి ఏం చెప్పావు శ్రవంత్? ఏముంది, మంచి జాబ్ వచ్చింది, షిఫ్ట్ అవుతున్నానని చెప్పాను. సారీ రా, నా వల్ల నువ్వు ఆంటీ వాళ్ళకి దూరంగా ఉండాల్సి వస్తుంది. కొంచెం ఎక్కువైనట్లేదు? అతని మాటలకి చిన్నగా నవ్వుతూ గ్లామర్ కదా నాకు బై బర్త్ నుండే ఉందిరా అని అన్నాడు అర్జున్. నీ ఆపరా, రేపు ఏ టైంకి రావాలో చెప్పు. మార్నింగ్ 10కి వచ్చేయ్. సరే బాయ్. కట్ అయిన ఫోన్ బెడ్ మీద పడేసి షీ ధర్మేంద్రకి తనకి చంపాల్సిన అవసరం ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఉఫ్ తప్పదు వాడిని పిలవాల్సిందే అని ఏదో నెంబర్కి ఫోన్ చేశాడు. ఎంత చేసినా అటునుంచి నో రెస్పాన్స్. వీడికేమైందో ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదని విసుగ్గా తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. సీరియస్గా వర్క్ చేస్తున్న ఆరాధ్యను చూసి నవ్వుతూ తన పక్కన కూర్చొని కాఫీ బ్రేక్ తీసుకుందాం బేబీ అని ల్యాప్టాప్ క్లోజ్ చేశాడు. అబ్బా అర్జున్ గారు ఇంపార్టెంట్ వర్క్లో ఉంటే ఏంటండి ఇది? అబ్బో ఎండీ గారికి ఫస్ట్ డేనే వర్క్ పిచ్చి పట్టిందా? మరి సీఈఓ గారు డిస్టర్బ్గా ఉన్నారు కదా, ఎండీ రిలాక్స్ అయితే ఎలా? సారీ బేబీ, ఫీల్ అయ్యావా? అదేం లేదు, కాఫీ తెప్పించనా? స్ట్రాంగ్గా. మరీ అంత స్ట్రాంగ్గా కావాలంటే బార్కి వెళ్ళండి అని వెక్కిరించింది. నువ్వు కూడా కంపెనీ ఇస్తానంటే నేను రెడీ. ఛీ నాకు అలాంటి అలవాట్లు లేవు. అవును మరి మాకు అదే పని. పెద్ద తాగుబోతుని అని మెడలో బోర్డు కూడా ఉందే అని చిరుకోపంగా అన్నాడు. అర్జున్ ఫేస్ చూసి అందంగా నవ్వేస్తూ వచ్చిన కాఫీ అతని చేతిలో పెట్టింది. పొగలు కక్కుతున్న కాఫీని ప్రశాంతంగా సిప్ చేస్తున్న అతన్ని వింతగా చూస్తుంది. ఏంటే అంత అందంగా ఉన్నానా, చూపు కూడా తిప్పలేకపోతున్నావు? అవును పెద్ద మహేష్ బాబు మరి పడి చచ్చిపోతున్నావు అని వెటకారంగా అంటున్న ఆమెని నీకు బాగా ఎక్కువైందే అని పళ్ళు నూరుతూ కాఫీ తాగే పనిలో బిజీ అయిపోయాడు అర్జున్. డాడీ ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్న ప్రకాష్ గారు అర్జున్ పిలుపుకి నేను మళ్ళీ మాట్లాడతానని కాల్ కట్ చేసి అక్కడే ఆగిపోయావే లోపలికి రా అన్నారు. లోపలికి వచ్చిన అర్జున్ ప్రకాష్ గారు ఎదురుగా కూర్చుని డాడీ అంజు మార్నింగ్ ఆఫీస్కి వచ్చింది అని జరిగింది మొత్తం చెప్తాడు.
అంతా వింటున్న ప్రకాష్ గారు తన ప్రాబ్లం ఏంటి అర్జున్, మన కంపెనీలో తప్ప ఎక్కడ జాబ్స్ లేవంట అని విసుగ్గా అన్నారు. అది కాదు డాడీ, తను ఎందుకు ఇంత పంతంగా మన కంపెనీలోనే జాబ్ చేయాలనుకుంటుందో తెలుసుకోవాలంటే తనకి జాబ్ ఇవ్వక తప్పదు. ఏంటి? తప్పదు డాడీ, తనకి మనం జాబ్ ఇస్తే ఎక్కడో ఒక చోట దొరికిపోతుంది. అప్పుడు మనమే ఆఫీస్ నుండి ఈ ఇంట్లో నుండి బయటికి గెంటేయచ్చు అన్నాడు. అర్జున్ చెప్పింది కూడా కరెక్ట్గానే అనిపించిన ప్రకాష్ గారు సరే నీ ఇష్టం అర్జున్, ఏం చేసినా జాగ్రత్తగా చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ మన ఆపోజిట్ కంపెనీస్కి తెలియకూడదు. ఓకే డాడీ, అలాంటి సిచ్యువేషన్ రాకుండా నేను చూసుకుంటాను. సరే డిన్నర్ చేద్దాం పద. కిందకు వచ్చిన తండ్రి కొడుకులు జరిగేది చూసి ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. రెండు చేతులకి గోరింటాకుతో కూర్చున్న అత్తాకోడళ్ళను చూసి హలో ఏంటి ఇద్దరు చేతికి పెయింట్ వేసుకున్నారు అని వెటకారంగా అన్నాడు అర్జున్. పెయింటింగ్ ఏంట్రా ఈడియట్, గోరింటాకు పెట్టుకుంటే నీ కళ్ళేమన్నా కాకులు పొడిచాయా అన్నారు భువనగారు. హా పావురాలు పొడిచాయి, కానీ వెళ్ళి ఆ చేతులు కడుక్కొని రండి డిన్నర్ చేద్దాం. అయ్యో ఇప్పుడే పెట్టుకుని అప్పుడే ఎలా కడిగేస్తాం, కావాలంటే మీరు వెళ్ళి తినండి, మేము తర్వాత తింటాం. బాగానే ఎస్కేప్ అయ్యారు అని వెక్కిరించి తినడానికి కూర్చున్న వాళ్ళని చూసి భువనగారు ఆరాధ్య అలకగా చూస్తారు. చూసారా మీ అబ్బాయి నాతో పని లేకుండా ఎలా వెళ్ళిపోయారో? మా ఆయన కూడా వెళ్ళిపోయారు కదే, వీళ్ళకి మన మీద ప్రేమ తగ్గిపోయిందని ఇద్దరు రుసరుసలాడుతూ ఉన్న టైంలో ఇద్దరి నోటి ముందు వాళ్ళ భర్తల చేతి ముద్ద ప్రత్యక్షమవుతుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఆల్రెడీ థ్రోట్ ఇన్ఫెక్షన్ ఫుల్గా ఉంది, ఏదో మేనేజ్ చేసి ఇస్తున్నాను. డైలీ 2 అప్డేట్స్ 3 అప్డేట్స్ అని మాత్రం దయచేసి అడగండి ప్లీజ్. అలాగే కొంచెం మిస్టేక్స్ ఉంటే అడ్జస్ట్ అవ్వండి అబ్బా. Okay, thank you. And ఇంకొకళ్ళే ఒక సిస్టర్ మెసేజ్ పెట్టారు, మీరు ఇవ్వాలనుకుంటేనే స్టోరీ స్టార్ట్ చేయండి అండి. స్టోరీ స్టార్ట్ చేసేటప్పుడు నాకు తెలియదు కదండి, నాకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి, నాకు ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మధ్యలో గివప్ ఇచ్చే రకాన్నైతే నేను కాదు. బట్ మీకు స్టోరీ చూడాలి, చేయాలి, చదవాలని ఇంట్రెస్ట్ మీకు ఉండొచ్చు, మీ ఇంట్రెస్ట్ నేను కాదు అన్ను. అలా ఒకవేళ ఇప్పుడు మనం స్టార్ట్ చేసిన తర్వాత స్టార్ట్ చేసే టైంలో తెలుస్తాయి మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి, మన హెల్తే ఇష్యూస్ వస్తాయి, మన పిల్లల వల్ల ఏదైనా some family issues ఏదన్నా జరగచ్చు. అది యూట్యూబ్లో వీడియోస్ చేసేది అవ్వచ్చు, ప్రతిలిపిలో స్టోరీస్ రాసేవాళ్ళు ఎవరైనా అవ్వచ్చు. అలా అని అసలు ఒక స్టెప్ కూడా వేయకుండా ఖాళీగా ఉండాలంటే నా వల్ల కాదండి. నేనంటే నచ్చిన నా సబ్స్క్రైబర్స్ మాత్రం ఖచ్చితంగా నేను స్టోరీ ఇచ్చేదాకా వెయిట్ చేస్తారన్న నమ్మకం నాకుంది. ఓకే, ఆ సిస్టర్ కూడా రాంగ్గా ఏం పెట్టలేదు, మీరు డైలీ ఇచ్చేటట్టయితే స్టోరీ స్టార్ట్ చేయమని చెప్పారు. బట్ ప్రాబ్లమ్స్ అనేవి ఎవరికైనా వస్తాయి, అర్థం చేసుకోండి.